సంఘం వారి ప్రకటన. గుత్తి పురపాలక సంఘము చెల్లించవలసిన ఆస్తి పన్ను, నీటి పన్ను, డిఓఎల్ రైట్స్, బిల్డింగ్ లైసెన్స్ ఫీజులు, షాప్ రూమ్ బాడుగలు వెంటనే చెల్లించవలెను. అట్లు చెల్లించని ఎడల పంతొమ్మిది వందల అరవై ఐదు సంవత్సరపు మున్సిపల్ చట్టం అనుసరించి మీ ఇంటికి జప్తు చేయబడును మరియు కొలాయి డిస్కనెక్షన్ చేయబడును. ఇట్లు కమిషనర్, గుత్తి పురపాలక సంఘం, గుత్తి.
నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ఇప్పుడు మీరు చూసినటువంటి విధానంలో భాగంగా మరి గుత్తి మున్సిపాలిటీలో ఇంటి శిస్తు కానీ నీటి శిస్తు కానీ చెల్లించకపోతే మీ ఇంటిని వేలం వేస్తామంటూ మరి మైకుల్లో ప్రచారం చేయడం ఎంతవరకు సబబని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఇది ఏమిటి? మేము ఏమి తప్పు చేశాము? ఒకవేళ ఈ సంవత్సరం కాకపోతే రేపు సంవత్సరం శిస్తు చెల్లిస్తాము, సకాలంలో చేతిలో డబ్బు లేదు కడతాము అనేటువంటి భావనను ప్రక్కన పెట్టేసి కేవలం ఒక వే ఒక వెయ్యి లేక ఐదు వందలు ఒక వేలు రెండు వేలు ఇంటి శిస్తు ఉన్నప్పటికీ వాటిని వచ్చే సంవత్సరము మరి అందుకు శిస్తుతో పాటు మరి వడ్డీ కూడా కలిపి కట్టిన రోజులు కూడా ఉన్నాయి కదా. అటువంటి సందర్భంలో లక్షలాది రూపాయలు విలువ చేసేటువంటి ఇంటిని జప్తీ చేస్తాం, మిమ్మల్ని కోర్టుకు ఈడుస్తామన్నట్టుగా మైకుల్లో ప్రచారం చేసి ప్రజల యొక్క మనోభావాలను మున్సిపల్ అధికారులు దెబ్బతీస్తున్నారని, ఇది ఎప్పటికీ ఇది ఎంతవరకు న్యాయమని స్థానిక ప్రజానీకం ప్రశ్నిస్తున్నారు. గత ఏడాది కూడా ఇదే విధంగానే మైకుల్లో ప్రచారం చేసి ఏకంగా అనంతపురం జిల్లా కేంద్రంలోని జిల్లా న్యాయ సేవా సంస్థ నుంచి తాకీదులు పంపినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అటువంటి సందర్భంలో మరి గుత్తిలో కూడా అదనపు జిల్లా జడ్జి కోర్టు అయితేనేమి, మండల న్యాయ సేవా సంస్థ ఉన్నప్పటికీ కూడా ఇక్కడి నుంచే మున్సిపల్ కార్యాలయము కేవలం వంద అడుగులు కూడా లేదు. అటువంటి సందర్భాన్ని ప్రక్కన పెట్టి అనంతపురంలోని జిల్లా న్యాయ సేవా సంస్థ నుంచి తాకీదులు పంపించి మానసిక వేదనకు వినియోగదారులైనటువంటి ప్రజల్ని వేధించడం ఎంతవరకు సబబని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఈ సందర్భంలో మాత్రం ఏ పార్టీ నాయకుడు కూడా మాట్లాడకపోవడం శోచనీయంగా మారిందని, మరి అటువంటి సందర్భంలో కనీసం వారానికోసారి నీరు రాదు, వేలకు మరి నీరు వదలడం లేదు. ఈ సందర్భంలో పదహైదు రోజులకు ఒకసారి, గత రెండు నెలల క్రితం నెలకు ఒకసారి వచ్చినటువంటి పదహైదు ఇరవై రోజులకు ఒకసారి నీళ్ళు వచ్చాయి. సందర్భంలో కనీసం నీటి సౌకర్యం కూడా సరిగా చేయించకుండా నూట డెబ్భై మూడు కోట్లకు సంబంధించినటువంటి వాటర్ ప్రాజెక్టును ఈ రోజు కూడా పూర్తి చేయలేక చేతులు ఎత్తేసిన అధికారులు. అటువంటి సందర్భంలో గుత్తి మున్సిపాలిటీకి కూడా మరి మధుసూదన్ గుప్తా ఒకసారి, జితేంద్ర గౌడ్ రెండోసారి, మరి మూడోసారి వెంకటరామరెడ్డి ఎమ్మెల్యేగా వచ్చిన శంకుస్థాపన చేయకుండా, మున్సిపాలిటీ నిర్మాణాన్ని చేపట్టకుండా చేతులెత్తేసిన అధికారులు. మరి ఇప్పుడు ప్రజలు శిస్తు కట్టకపోతే కోర్టుకు వేస్తామనేటువంటి పద్ధతి ఎంత మేర మీరు సబబని అనిపించుకోవాలి. నిధులున్నా మున్సిపాలిటీ నిర్మాణము చేయలేదు, నిధులున్నా మిడ్ పెన్నార్ ప్రాజెక్టు నుంచి నీటి సరఫరా చేయడానికి ఇంకా మీకు ఎన్ని సంవత్సరాలు పట్టాలి? ప్రజలతో ఏమి ముక్కు పిండి మీరు డబ్బులు వసూలు చేస్తున్నారు. ఇటువంటి విధానంలో భాగంగా ప్రజల్ని వేధించడం ఎంతవరకు సబబని, ఒకవేళ శిస్తులే కట్టకపోతే మీరు గుత్తి మండల న్యాయ వ్యవస్థ నుంచి కనీసము తాకీదులు పంపండి, కానీ జిల్లా కేంద్రం నుంచి వద్దని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఏదేమైనా కేవలం వెయ్యి రెండు వేల లోపు ఉండేటువంటి వాటికి లక్షలు విలువ చేసేటువంటి ఆస్తుల్ని జప్తు చేసి కోర్టుకు ఇగ్గుతామనేటువంటి హక్కు మీకు ఎవరిచ్చారని చెప్పి ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఏదేమైనా ఈ విధానాన్ని అధికారులు మానుకోవాలని, వా వార్డుకు ఒక సచివాలయం ఎందుకు ఏర్పాటు చేసినట్లుందని వారి ద్వారానైనా మరి శిస్తులు వసూలు చేసుకోవాలే కానీ మరి ఈ విధంగా బెదిరింపు చర్యలకు పాల్పడి మైకుల్లో ప్రచారం చేసి మానసికంగా పౌరుల్ని వేధించరాదని చెప్పి ప్రజానీకం కోరుతోంది.